ఏమిటి ఇవాళ ఎంత ఆలస్యం?
ఆలస్యం ఆడదానికి అలంకారమే కదా.
అందమే ఆభరణం, సొగసే సొమ్ము, నాజూకే నగాయిన నీకు వేరే అలంకారం ఎందుకు భామ?
నా మాటకేం గాని వరద, నీకుండవలసిన అలంకారం లేదు కదా.
ఏమిటిది?
విద్య.
హో, నువ్వు ఈ పాటే మొదలు పెట్టావా?
వరద, కన్ను చెదరగొట్టే వన్నకాడివి, మనసు కరిగింపచేసే మాటకారివి, తనువు పరవశింపచేసే పాటగాడివి. నీ రూపానికి, వాక్చాతుర్యానికి, మధుర గాంధర్వానికి దీటుగా ఇంత విద్య ఉంటే ఎంత రాణిస్తావు. అప్పుడు నా మనసు ఎంత రాజిల్లుతుంది.
భామ, తీరని కోరికలుంటేనే నేరని విద్యలు నేర్వాలి.
అలాగా నువ్వు తీరుగా చదివి పేరు తెచ్చుకుంటేనే గాని కోరిన కోరిక తీరదు.
చదివి కానీ నేను కోరికనే చంపుకుంటే
నన్ను చంపుకు తిన్నట్టే.
నీ మెప్పు కోసం నేను తిప్పలు పడాలా? సరే, నీ చేత శాబాష్ అనిపిస్తే నువ్వు నాకు మెచ్చి ఇచ్చేదేమిటి?
ఈవలసిందే.
ఏమిటి చెప్పు.
చెప్పనా? నువ్వే చెప్పు. రంగు చూస్తే పచ్చన, తీరు చూస్తే కుర్చన, ఆ పిట్టని అష్టాదశ వర్ణాలు తింటారు. అదే నీకిచ్చేది.
రంగు చూస్తే పచ్చన, తీరు చూస్తే కురచన, ఆ పిట్టను అష్టాదశ వర్ణాలు తింటారు. ఏమిటబ్బా అది?
ఝం ఝం కిటకిట కినాంగు కిటతరి ఝం ఝం కిటకిట తలాంగు తత్వం తత్తో.
ఏం పిచ్చయ్యా, దారి పొడుగునా దరివేసుకుంటూ వస్తున్నావు?
ఏం చేస్తాను చెప్పు, తప్పుతుందా? చెల్లాయి ఆలస్యం చేస్తే కారణం ఏమిటో తెలుసుకుందాం వచ్చాం. నీకేం వరదయ్యా, చదువు లేదు, సంధ్య లేదు, బరువు లేదు, బాధ్యత లేదు, హాయిగా పిల్లలు కూడా ఊదుకుంటూ ఆలందరూ కాచుకుంటుంటావు. చెల్లమ్మ, నీకేం చెప్పమ్మా, హాయిగా సానెంపాడులో మేనా ఎక్కుతావు, కూచిపూడిలో దిగుతావు, నాట్యాచారుల వద్ద నాట్యం నేర్చుకుంటావు, మళ్ళీ బడలని కాళ్ళు లేవు మేనాలోనే పెడతావు. అన్ని కష్టాలు నాకే కదా, కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చేవాడు నేనే కదా.
సరే అన్నయ్య, నువ్వు మేనాకు, నేను నడిచొస్తా.
నీళ్ళంటి మామిడి తోటలో కట్ట. అన్నయ్య అన్నవాడు చెల్లాయన ఎక్కడ నడిపిస్తాడా? కూర్చో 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 కూర్చో.
రుక్మిణి, రుక్మిణి, నేను ప్రయోజకుడైతే నువ్వు మెచ్చుకుంటావు కదూ?
అంతకంటే నాకు కావాల్సిందే ఉంది బావా, తప్పకుండా మెచ్చుకుంటాను.
అయితే మరి మా మరదల పిల్ల నన్ను మెచ్చి ఇచ్చేదేమిటో?
నీకు నచ్చేదే.
సరే, ఇప్పుడు నేను చెప్పేదానికి అర్థం చెప్పు చూద్దాం. రంగు చూస్తే పచ్చన, తీరు చూస్తే కురచన, ఆ పిట్టను అష్టాదశ వర్ణాలు తింటారు. ఏమిటో చెప్పు.
పిట్టా బావా, అది చిలక.
చిలక? ఛీ, చిలకను శ్రోత్రియులు ఎలా తింటారు?
ఆకు మీద చిలక కాదు బావా, తమలపాకు చిలక.
తమలపాకు చిలక.
బావా బావా మాట. అవును, ఈ పొడుపు కథ ఆ ఆ అందాల రామా నీ వయ్యారి భామ వేసింది కదూ.
అరే, ఇది నీకెలా తెలుసు?
చూసావా, నీకింకా తెలియలేదన్నమాట. కన్నెపిల్ల మనసు కన్నెపిల్లకే తెలుస్తుంది.
ఆహా, మీ ఇద్దరి మనసులు నాకు తెలుసులే.
శివయ్య, ఇంతమంది పిల్లలకి పాఠాలు చెబుతావే, నీ సొంత మేనలుడు వరదయ్యకి చెప్పవేమయ్యా?
చెప్పటానికి నేను సిద్ధమేనయ్యా, వాడు నేర్చుకోవద్దు పాఠం.
ఆ పాఠాలు కాదు, గుణపాఠం నేర్పాలి. చదువు సంధ్య లేకుండా లొల్లాయి పదాలు పాడుతూ కనపడ్డ ఆడదానల్లా కవిస్తాడు.
ఏ, నీ రెండో భార్య మోహిని మీద ఏమైనా పాడాడా?
ఇదిగో పేరు జగన్మోహన్ అయితే మాత్రం బంగారం లాంటి మనిషి. అమ్మా, సమయానికి జ్ఞాపకం చేసావు, పొద్దుపోతుంది, ఎందుకైనా మంచిది, నేను వస్తా.
ఒరే వీరభద్రం, భాగవతం సప్తమ స్కంధంలో ఏ పద్యం దాకా వచ్చాం?
చదివించిరి నను గురువులు.
చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబుల్.
నే చదివినవి గలవు పెక్కులు.
చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
అవురవురా. ఒరే వరద, ఈ పద్యం నేను చెప్పలేదే, నీకెలా వచ్చిందిరా?
నువ్వు చెప్పాలా మామయ్య? నీ పాఠాలు నీ శిష్యకోటి పరమాణువులు ఇల్లు ఎగిరిపోయేట్టు పదిసార్లు వలి వేస్తుంటే పందిరి గొంతులకే పడుతుంది, నా బర్రకెక్కదా?
ఒరే వరద, ఇన్ని తెలివితేటలున్నాయే, కుదురుగా నా దగ్గర కూర్చుంటే ఈ పాటికి నిన్ను పెద్ద పండితుణ్ణి చేసేవాడిని కదరా.
మామయ్య, అందుకే నేను కూర్చోలేదు మామయ్య. పండితుడి కంటే కవి గొప్పవాడు. నేను ఎప్పటికైనా అయితే కవినే అవుతా.
శుభం, దానికైనా శాస్త్రం చదువుకోవాలి, ఛందస్సు వ్యాకరణం క్షుణ్ణంగా నేర్చుకోవాలి.
మామయ్య, నేను రాయిపోయేవి పద్యాలు కావు, పదాలు. పదాలకు భావం ముఖ్యం, గణాలు కావు.
ఒరేయ్, వెయ్యి పదాలైనా ఒక్క పద్యానికి సాటి రావురా. పైగా పదం రాయడానికి కూడా భాషా జ్ఞానం కావాలి, అది చదువు వల్లనే సాధ్యం. విద్య లేనివాడు వింత పశువు అన్నారు.
అందుకే పశువుల తోలకు బతుకుతున్నాడు. చేరదీసిన వాళ్ళకు చెడ్డ పేరు తీసుకురావటమేగా వీడి ఉద్దేశం.
అత్తయ్య,
అవునరా, మేనల్లుని తేరగా మేపటం ఇష్టం లేక పాలేరులాగా పశువుల కాపర్లాగా పనిచేస్తున్నారని లోకులు ఆడిపోసుకుంటున్నారు. నువ్వు బుద్ధిగా చదువుకుంటే ఆయనకు అప్రదిష్ట ఉండదుగా.
అత్తయ్య, చదువుకోకపోతే మొద్దు అంటారు, చదువుకుంటే ఎద్దు అంటారు.
రే, వాళ్ళ పాఠం లేదే లేదు, వెళ్ళండి.
తాం తత్తై తైహి తత్తాం తైహి తైహిదా తాం తత్తై తైహి తత్తాం తైహి తైహిదా ఝే గిట గిట తగ కిట కిట తగ ఝే గిట గిట తగ కిట కిట తగ ఝే గిట కిట తగ కిట కిట తగ ఝే గిట కిట తగ కిట కిట తగ తోంగ తొంతొంగ తొంతొంగ తొం దిక్కి తక్క దుద్ధో దోహత్త ధింత ధీం తైహిదత్తాం తాకిట జం తదకిట జం తగద్ధికి ఝణు తరికిట తోం తాకిట జం తదకిట జం తగద్ధికి జణు తరికిట తోం ధీం తత ధిన్న తత ధిన్న ధీం తత ధిన్న తత ధిన్న తో ధిమి తో ధిమి త తద్ధిన్ తక్క తో ధిమి తో ధిమి త తద్ధిన్ తక్క తాకిట తక తరికిట తక తళంగు తక తరికిణ తోం తో ధిమి తో ధిమి త తద్ధిన్ తక్క తో ధిమి తో ధిమి త తద్ధిన్ తక్క తజంత తక తరుంత తక ధళంగిణం తదిగిణతోం దళాం తదిగిణతోం దళాం తదిగిణతోం ధీం దిద్ దిద్ ధిన్నాగరతక దిద్ దిద్ ధిన్నాగరతక దిద్ ధిన్నాగరతక దిద్ ధిన్నాగరతక ధిన్నాగరతక దిద్ ధిన్నాగరతక దిత్తా దిద్ ధిన్నాగరతక దిత్తా తగడ దిత్తా తగడ దిత్తే తక్కిణ తక్కిణ తజం తహ తక్కిణ తక్కిణ తజం తాకిಣ್ణ ఝేకిಣ್ణ ఝేకిಣ್ణ తాజణు తాజణు జంతారి తారి రేకిಣ್ణ తాకు ఝేకు తక ఝేకు ధణకు తక ధణకు ఘిణకు తక తగణ కణక దైద తాం.
కనకాంబరధర కాళింగ నర్తన సనక సనందన సన్నుత పాద దేవాది దేవా రాజగోపాల దేవాది దేవా రాజగోపాల తళాంగు తక ధిమి తక తదిగిన తోం.
దీర్ఘాయుష్మాన్ భవ. భామ, నా విద్యను సార్థకం చేశావమ్మ. నాకే కాదు, నాడు నాడంతటికీ కీర్తి తెస్తా.
ధన్యోస్మి.
చూడు తల్లి, నీ భవిష్యత్తును గురించి మీ అమ్మగారితో సంప్రదించాలి. రమ్మని చెప్పు.
చిత్తం గురుదేవ.
చిలకల కొలికి మారుని మొలికి నన్ను మెచ్చి ఇయ్యవలసిందే ఇస్తానన్నావే, చెప్పనా? నీ చిక్కు విప్పనా? తమలపాకు చిలక ఏది
వరద, అడగ్గానే తెలియని అర్థం ఇప్పుడు ఎలా తెలిసిందమ్మా?
చెప్పుకో.
ఆహా, వరదల పిల్ల కానుని నీ రాణి చెప్పిందా?
కాదు, రానున్న నా వాణి చెప్పింది.
ఓయబ్బో, పెద్ద కవీశ్వరుడు.
ఏ తలుచుకుంటే కాలేనా?
తలచుకోమరి.
అదెంత పని
వరద, ఈ భాష కళ్ళ కాకూడదు. అంతవరకు మనకు అంతే.
దిల్లా, అంతేనా?
పరదా పరదా పరదా, నిన్ను చూడలేకపోతే నేను ఉండలేను. నేనెలా ఉండాలో, నా గుండె ఎలా నిండాలో, మన బ్రతుకు ఎలా పండాలో నువ్వే నిర్దేశించాలి, నువ్వే నిర్దేశించాలి.
అలాగే జరిగేది.